మంచిగా చేస్తా. ఇదే ఎమ్మెల్యే రాలేదు.
నమస్తే.
ఇది ఇటుకు వస్తే అటు పోయి లేదు, అటు వస్తే.
కడతాను సార్. అవును సార్, లేదు సార్, వచ్చి కడతాను సార్.
దీన్ని ఒక pic. Thanks for coming down. Warriors of Wellness or WOW community యొక్క ఫస్ట్ ఫ్రాంచైజ్ ఆదోనిలో లాంచ్ అవ్వడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్, వావ్ ఏం చేస్తుంది, వావ్ కమ్యూనిటీ యొక్క స్పెషాలిటీ ఏంటంటే, ఇప్పుడు అందరి ఇళ్లలో ఉండే ఆల్మోస్ట్ ఇండియాలో చాలా కామన్ ప్రాబ్లం ఏమంటే lifestyle disorders like obesity, అంటే ఊబకాయం అంటారు. అండ్ దాని పర్యవసానంగా వచ్చే కొన్ని హెల్త్ ఇష్యూస్ లైక్ మోకాళ్ళ నొప్పులు కావచ్చు, లేదా women related issues like PCOD, లేదా ఇన్ఫర్టిలిటీ, టైప్ 2 డయాబెటీస్, ఇట్లాంటి సమస్యలు విపరీతంగా పెరుగుతున్నాయి. అండ్ వీటన్నిటికీ మీ అందరికీ తెలిసిన విషయం కూడా ఏమంటే, డాక్టర్ దగ్గర వెళ్ళామనుకోండి, డాక్టర్ గారు కూడా ఏం చెప్తారంటే మీ జీవన శైలి మార్చుకోమని చెప్తారు. ఫుడ్ సరిగ్గా తీసుకోవాలి, రైట్గా తినాలి, మీరు వెయిట్ తగ్గాలి అనే చెప్తారు. మందులతో ఇవి తగ్గించుకోలేమన్న విషయం అందరికి కూడా తెలుసు. సో లైఫ్ స్టైల్ ఎట్లా లీడ్ చేయాలి, న్యూట్రిషన్ ఏం కేర్ తీసుకోవాలి, ఫుడ్లో చేంజెస్ ఏం చేసుకోవాలి, వీటన్నిటిని చెప్పే ఒక కంపెనీనే వావ్ అనమాట. ఆల్మోస్ట్ మేము గత 6 ఏళ్ళగా ఆన్లైన్ ప్రజెన్స్ ఉన్నాము. క్లోజ్ టు 2 లక్షల మంది క్లయింట్లు ఉన్నారు, 20 దేశాల్లో ఉన్నారు. ఫస్ట్ టైం మేము ఒక ఫ్రాంచైజ్ సెటప్ని ఇక్కడ ఆదోనిలో లాంచ్ చేయడం జరిగింది. దీన్ని హెల్త్ అండ్ లాంజవిటీ జోన్ అంటారు, ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి సంబంధించి. సో ఎవరింట్లో అయినా ఇటువంటి ఆరోగ్య సమస్యలు ఉంటే అది ఆదోనిలో ఉండొచ్చు, లేదా నియర్ బై ప్లేసెస్లో ఎక్కడున్నా సరే ఆన్లైన్ కూడా మేము కనెక్ట్ చేస్తాము. అండ్ వాళ్ళకి మేము we assign them health coaches, nutritionist, ఇటువంటి న్యూట్రిషనిస్ట్ కానీ మా వెల్నెస్ కోచెస్ని మీకు ప్రొవైడ్ చేసి నెక్స్ట్ 3-4 నెలలు మీతో కలిసి వాళ్ళు ట్రావెల్ చేసి మీ బ్లడ్ రిపోర్ట్స్ తీసుకొని దాంట్లో ఏమేమి సమస్యలు ఉన్నాయని చెక్ చేసి, సో ఏవి కరెక్ట్ చేసుకోవాలా వితౌట్ మెడికేషన్, ఒకవేళ మెడిసిన్స్ అప్పుడే స్టార్ట్ చేసినా వెనక్కి ఎట్లా రావాలా, ఎందుకంటే అందరం ఆరోగ్యంగా హ్యాపీగా 90-100 ఇయర్స్ బతకాల్సిన టైంలో, అటువంటి సైన్స్ ఉండే ఈ టైంలో 40లో హార్ట్ అటాక్లు రావడము, 50 కల్లా చాలా I mean రోగాలు బారిన పడ్డము, మళ్ళీ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ, మళ్ళా విపరీతంగా దానికి ఖర్చు పెడుతూ అలా ఉండాల్సిన అవసరం లేదు. హెల్తీగా కూడా చాలా ఏళ్ళు ఉండొచ్చు, ఎందుకంటే అంత సైన్స్ డెవలప్ అయింది ఇప్పుడు. దానికి సంబంధించిన నాలెడ్జ్తో పాటు గైడెన్స్ ఇచ్చే ఒక కంపెనీ వావ్ ఆర్గనైజేషన్. ఓకే, సో దీని గురించి మీకు తెలిసిన వాళ్ళకి దయచేసి స్ప్రెడ్ చేయండి. సో హెల్త్ అనేది పోయిందంటే మిగతా ఏమున్నా it's of no use. Okay, so thank you very much for coming all the way. Thank you very much. Naren Tirumala.
మన రాష్ట్రంలో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి సార్?
సార్, వావ్ అనేది ఆన్లైన్ కంపెనీ అనమాట. ఆన్లైన్ వారియర్స్ ఆఫ్ వెల్నెస్ అనేది ఒక ఆన్లైన్ ప్రెజెన్స్ ఉంది. దీనికి 2 లక్షల మంది క్లయింట్స్ ఉన్నారు. ఒక 20 దేశాలు ఉన్నారు మా క్లయింట్స్. ఫిజికల్ సెటప్ అంటే ఒక, ఎందుకంటే ఇప్పుడు అన్ని డిజిటలే కదా, ఏది కానీ మనము ఇప్పుడు నాకు అమెరికాలో ఒక క్లయింట్ ఉన్నారు అనుకోండి, ఆ క్లయింట్ అమెరికా నుంచి వాళ్ళు రిపోర్ట్ తీసుకుని మాకు పంపిస్తే ఇక్కడ నుంచి మేము కన్సల్టేషన్స్ చేస్తాము. ఫిజికల్గా పెట్టాల్సిన అవసరం రాలేదు. కానీ గత 1-2 ఇయర్స్గా చాలామంది మమ్మల్ని అడగడం మొదలు పెట్టారు. ఇంత మంచి కాన్సెప్ట్ని ఇప్పుడు ఆదోనిలో చాలామంది ఉండింటారు, వాళ్ళకి ఆన్లైన్లో వచ్చి కన్సల్ట్ అయ్యేంత ఇది లేకపోయిండొచ్చు. సో మేము ఇక్కడ ఫిజికల్ కావాలి అట్లా అడుగుతున్నారు కాబట్టి ఇది first physical branch that we have opened. ఈ విధంగా 10 ఓపెన్ అవుతున్నాయి వచ్చే 2 నెలల్లో. హైదరాబాద్, రాజమండ్రి, కర్నూలు, హుబ్లీ అండ్ విజయవాడ, తిరుపతి, అట్లా డిఫరెంట్ ప్లేసెస్లో we are opening 10 centers in the next 2 months అనమాట. ఓకే, ఫిజికల్ కాకుండా ఆన్లైన్ తీసుకున్నారంటే we have one of the biggest health communities in the world. ప్రపంచంలోనే అత్యంత ఫాస్ట్గా వేగవంతంగా గ్రో అవుతున్న ఒక కంపెనీ ఇది ఆరోగ్యం పరంగా. అండ్ కొన్ని వేల మంది క్లయింట్స్ వాళ్ళ స్టోరీస్ని మాకు పంపిస్తూ ఉంటారు ఎవ్రీ డే. మాకు డయాబెటీస్ టైప్ 2 నిన్నాము, ఈ మెడికేషన్లో నిన్నాము, thank you, గత 2-3 నెలల్లో రివర్స్ అయినాయి, మేము ఇప్పుడు అవుట్ ఆఫ్ మెడిసిన్, మేము ఇంత వెయిట్ ఉండినాము, ఇప్పుడు ఇంత వెయిట్ తగ్గిపోయాము, మోకాళ్ళ నొప్పులు చాలా తగ్గిపోయాయి, దాంతోపాటు చాలా ఎనర్జీ ఇప్పుడు ఫీల్ అవుతున్నాము. ఇంతకుముందు కంటే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది మాకు. ఇంతకుముందు మాకు జీర్ణ సమస్యలు విపరీతంగా ఉండేటివి, కొంచెము ఏదన్నా తిన్నా కూడా అసిడిటీ ఇట్లా ప్రాబ్లం ఉండేది, ఇప్పుడు చాలా బాగుంది. వీటన్నిటిని చేసేందుకు ఒక కోచ్ కావాల్సి ఉంటుంది మీకు, మీతో పాటు నడిపియాలన్నమాట, మీ గురించి మొత్తం తెలుసుకుంటా. అట్లా కోచెస్ని మేము రెడీ చేస్తాము, రెడీ చేసి మీకు అసైన్ చేస్తాము. వాళ్ళు 2, 3, 4 నెలల్లో మీతో పాటు ట్రావెల్ చేసి ఆ తర్వాత ఒక కమ్యూనిటీ అనేది, it's not a company, it's a community. అంటే ఒక మంచి ఆరోగ్యకరమైన సమాజాన్ని క్రియేట్ చేసేందుకు మేము చేస్తున్న ఒక ప్రయత్నం అనుకోండి ఇది. ఓకే, సో మీరు ఎంత జిమ్కి పోయినా, ఎంత యోగా చేసినా తినే ఫుడ్లో మీకు గ్రిప్ లేదనుకోండి, ఏం తినాలా, ఏం తింటే ఏం ప్రాబ్లం వస్తుంది, ఇవన్నీ నాలెడ్జ్ లేదనుకోండి, చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంట్లో వాడే వంట నూనె అసలు కరెక్ట్గా ఉందా? వీటన్నిటి నుంచి మేము జాగ్రత్త తీసుకుంటాము. అండ్ తీసుకునేది పక్కన పెడితే మీకు నేర్పించడం మొదలు పెడతాము. ఇప్పుడు వాళ్ళు నేర్చుకున్నారు లేడీస్, లేదా మీరు నేర్చుకున్నారు, మీ ఇంట్లో కొన్ని మంచి అలవాట్లు స్టార్ట్ అయినాయి అనుకోండి, ఆటోమేటిక్గా ఆ ఇల్లు హెల్తీగా ఉండిందంటే వాళ్ళని చూసి ఇంకా 10 ఇల్లు హెల్తీగా తయారవుతాయి. అది మా మెయిన్ ఫిలాసఫీ. ఇంట్లో వంట రూమ్ నుంచి ఎలా వంటల నుంచి I mean బాడీని డీటాక్సిఫై చేసుకుంటూ వెళ్ళొచ్చు మీరు అనేది. Okay, so please spread the good word. And I'm the founder of this company, and Somu and Sudha, they are the franchise owners of Wow franchise. ఇట్లా మన నిర్ణయం తీసుకున్నందుకు ఒకసారి తనకు కూడా.
ఆదోని పీపుల్స్ అందరికీ నా నమస్కారం. వారియర్స్ ఆఫ్ వెల్నెస్ వావ్ అనే ఫ్రాంచైజ్ని ఎంఎస్ భూపాల్ అనే నేను ఫ్రాంచైజ్ తీసుకోవడం జరిగింది ఆదోనికి. ఈ వావ్ అనేది ఏంటంటే వరల్డ్ వైడ్గా ఎక్కువ మంది ఈ 2025 వరకు కూడా diabetic, thyroid, PCOD, heart attacks, cancers or so many, ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ అంటాం, ఇట్లాంటి లైఫ్ స్టైల్ డిజార్డర్ సమస్యలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటన్నిటికీ డైట్ బేస్ సొల్యూషన్ చెబుతూ పర్మనెంట్ రిజల్ట్స్ ఇచ్చేటువంటి ఒక world wide famous wellness brand wow అనేటువంటిది. దాన్ని ఆదోనికి తీసుకొస్తున్నందుకు I feel very happy. ఎవరైనా మీ కుటుంబాల్లో కానివ్వండి, మీ ఫ్రెండ్స్లో కానివ్వండి, మీ ఫ్యామిలీస్లో కానివ్వండి, thyroid, diabetes, PCOD, PCOS, infertility ఇట్లాంటి కేసెస్తో బాధపడుతూ ఉంటే ఆదోని SKD colony first road, Amrutha clinic అప్స్టేర్స్లో wow office ఉంది. You can consult here and we can treat like as a family. ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పర్ట్లు అందరూ కలిసి మీకున్న ప్రాబ్లమ్ని రివర్స్ చేయడానికి ప్రయత్నిస్తారు. హోప్ ఏ ఏ సమస్య ఉన్నా వావ్ ఆఫీస్కి అప్రోచ్ అవుతారని ఆశిస్తున్నాను. Thank you అండి, నమస్తే.
మీ పేరు సార్?